ఓకేనా? సో మనకి ఈరోజు డిస్కస్ చేయబోయేటువంటి టాపిక్ ఏంటంటే WH-Words అనేటువంటి టాపిక్ని డిస్కస్ చేస్తున్నాం. సో మరి ఈ యొక్క WH-Words అనేటువంటివి ఒక కొన్ని వేరియస్ టైప్స్గా నేను ఇక్కడ సెగ్రిగేట్ చేశాను. ఒకసారి మనం అవి క్లియర్గా చూడొచ్చు. ఓకేనా? సో మరి ఇక్కడ WH లో మొట్టమొదటిగా మనకి ఏ వర్డ్ని చెప్తున్నామంటే కనుక what.
ఓకే సార్.
What అంటే అర్థం ఏంటన్నా వంశీ? What?
What ఏమిటి.
ఏమిటి. వేర్?
ఏమిటి సార్. ఎక్కడ.
Very good. When?
ఎప్పుడు.
అలానే పని నువ్వు చెప్తున్నా వై?
ఎందుకు సార్?
How?
ఎలా.
Which?
ఏది లేదా ఏ.
ఏ అంటే నువ్వు ఏ బుక్ కావాలి నీకు, లేదా నీకు ఏ పెన్సిల్ కావాలి, నీకు ఏ బైక్ కావాలి, ఈ విధంగా అన్నమాట. ఓకేనా? సో అలానే how many?
అవును సార్. ఎన్ని.
ఎన్ని. అంబిక నువ్వు చెప్పమ్మా, how much? How much?
ఎంత.
Whom?
ఎంత.
Whom?
ఎవరిని.
Whose?
ఎవరి ఎవరిది.
ఎవరిది. Very good.
ఎవరిది.
విచిత్ ఎన్నవా. విచిత్ మీన్స్
ఎన్నవ.
ఎన్నవా అంటే చెప్తూ ఉంటాం కదా, నువ్వు ఎన్నోసారి వచ్చావు ఇక్కడికి, అలానే నువ్వు ఎన్నో క్లాస్ వింటున్నావు ఈ రోజు, ఈ విధంగా అంటాం కదా.
ఎన్నవ.
Which class are you listening today అని చెప్పేసి అడుగుతూ ఉంటా అనమాట, విచిత్. అలానే how long means how long?
ఎంతకాలం.
ఎంతకాలం. Who means?
ఎవరు.
ఎవరు. Very good. So ఇక్కడ మనకి ఓవరాల్ గా ఎన్ని టైప్స్ ఉన్నాయి? ఒక అప్రాక్సిమేట్ గా ఒక 11 to 12 టైప్స్ గా మనకి ఇక్కడ చూస్తున్నాం, అవునా కదా? What means ఏమిటి, వేర్ ఎక్కడ, వెన్ ఎప్పుడు, వై ఎందుకు, హౌ ఎలా, విచ్
ఎస్.
ఎలా.
విచ్ ఏది, how many ఎన్ని, How much ఎంత, హూమ్ ఎవరిని, హూజ్ ఎవరిది, విచిత్ ఎన్నవా, లాంగ్ ఎంతకాలం,
ఏది. ఇది. ఎన్ని. ఎంత. ఎవరిని. ఎవరిది. ఎన్నవ. ఎంతకాలం.
ఎవరిని, సారీ హూ ఎవరు.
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 ఓకేనండి.
ఎవరు.
సో ఇక్కడ మనకి ఈ WH-Words అనేటువంటివి చాలా క్లియర్ కట్ గా మనం నేర్చుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే ఎదుటి వాళ్ళని ఎప్పుడైనా మనం ప్రశ్నించేటువంటి సందర్భంలో ఈ యొక్క WH-Words అనేటువంటి మనం యూజ్ చేస్తూ ఉంటాం. అంటే నువ్వు ఎక్కడికి వెళ్తున్నావు, నువ్వు ఏం కొంటున్నావు, నువ్వు ఎందుకు మాట్లాడుతున్నావు? నువ్వు ఎలా నేర్చుకుంటున్నావు? ఎందుకు, ఎక్కడ, ఏమిటి, ఎలా అనేటువంటి విధంగా మనం ప్రశ్నించడానికి ఈ యొక్క WH words అనేటువంటి మనం ఉపయోగిస్తూ ఉంటాం. అర్థమైందా నాన్న క్లియర్గా? సరే, ఇక్కడ చూడండి, ఇక్కడ వాట్ అంటే నేను ఏం చెప్పాను?
Yes sir.
ఏమిటి అన్నాను.
ఏమిటి.
ఓకేనా? సో మరి ఇప్పుడు ఈ వాట్కి సింపుల్ గా మనం ఇక్కడ ఏమి యాడ్ చేస్తున్నాం అంటే ఆల్, what all అంటే ఏమేమి.
What all ఏమేమి.
అంటే రెండు సార్లు అనమాట. ఏమిటి, ఏమిటి అంటే దాన్ని షార్ట్ చేసి ఏమంటున్నాం? ఏమేమి. నువ్వు ఏమేమి కొంటున్నావు?
ఏమి.
నువ్వు ఏమేమి నేర్చుకుంటున్నావు? ఏమేమి. చూడండి, ఇక్కడైతే కనుక వాట్ అనేటువంటిది ఉంది. ఈ వాట్కి మనం ఇక్కడ ఏమి యాడ్ చేసాం? ఆల్. What All అంటే ఏమేమి.
all.
అలానే వేర్ ఆల్ ఎక్కడెక్కడా. అలానే when all ఎప్పుడెప్పుడు.
ఎప్పుడెప్పుడు.
అలానే why all ఎందుకెందుకు.
ఎందుకెందుకు.
అలానే how all ఎలా ఎలా.
ఎలా ఎలా.
ఓకేనా?
ఎలా ఎలా.
ఎలా ఎలా. సో ఇక్కడ చూడండి, సింపుల్ లాజిక్ అన్నమాట. What, what all, where, where all, when, When all, Why, why all, How, how all.
Where all. When all. Why all.
అలానే next one చూడండి, విచ్ అంటే ఏంటి?
How
ఏ లేక ఏది. అలానే Which all అంటే ఏదేది.
ఏది.
అంటే నువ్వు ఏ ఏ బుక్ తీసుకున్నావు, నువ్వు ఏ ఏ నోట్సెస్ రాస్తున్నావు, ఏ ఏ.
ఏది.
ఓకేనా? అలానే how many all. యాక్చువల్గా how many అంటే అర్థం ఏంటన్నా?
ఎన్నెన్ని.
ఎన్ని. How many mean ఎన్ని.
ఎన్నెన్ని.
మరి how many all అంటే ఎన్నెన్ని.
ఎన్ని.
అలానే how much all ఎంతెంత.
ఎంతెంత.
అలానే హూమ్ ఆల్ ఎవరెవరిని.
ఎవరెవరిని.
యాక్చువల్లీ హూమ్ మీన్స్ ఎవరిని, హూమ్ ఆల్ మీన్స్ ఎవరెవరిని. అలానే హూజ్ ఆల్ ఎవరెవరిది.
ఎవరెవరిని.
ఎవరే ఎవరిది.
అలానే which all ఎన్నెన్నవా.
ఎన్నెన్నవా.
అలానే how long all ఎంతెంత కాలం.
ఎంతెంత కాలం.
అలానే who all ఎవరెవరు. ఎవరెవరు వచ్చారు ఈరోజు?
ఎవరెవరు.
ఎవరెవరు.
Who all came to the class? ఎవరెవరు? Who all. ఓకేనా? సింపుల్ లాజిక్ నాన్న. ఈ వాటికి ఆల్ అనేటువంటిది యాడ్ చేస్తే what all, వేర్కి ఆల్ అనేటువంటిది యాడ్ చేస్తే where all, when all, why all, how all, which all, how many all. ఈ విధంగా యాడ్ చేస్తే ఏమేమి అంటే ఇక్కడ ఏమిటి అనేటువంటిది టూ టైమ్స్ అన్నమాట. ఏమిటి ఏమిటి, ఎక్కడెక్కడ, ఎప్పుడెప్పుడు, ఈ విధంగా మనకి చేంజ్ కావడం జరుగుతుంది. అర్థమైందా నాన్న?
Yes sir.
Okay. So మరి ఇప్పుడు దానికి థర్డ్ టైప్ ఒకసారి చూడండి. ఇక్కడ what means, what అంటే అర్థం ఏంటి వంశీ?
ఏమిటి?
ఏమిటి?
ఏమిటి. ఇక్కడ చూడు, మరి what all అంటే అర్థం ఏంటి?
ఏమేమి?
ఏమేమి. ఒకవేళ మనకి ఇప్పుడు ఇక్కడ ఒకసారి చూడండి క్లియర్ గా. మరి ఇప్పుడు ఒకసారి చూడండి, what else. What else అంటే?
ఇంకేమిటి?
Very good. ఇంకా ఏమిటి, ఇంకేం తీసుకొచ్చావు, ఇంకేం చెప్తున్నావు అంటాం కదా. ఇంకేమి అనడాన్ని ఎల్స్ అని చెప్పేసి అంటుంటారు. What, what all, what else. ఓకేనా? అలానే వేర్ ఎల్స్ అంటే ఇంకెక్కడా.
ఎక్కడెక్కడ?
ఇంకెక్కడ?
అరే ఎక్కడెక్కడ కాదు నాన్న, ఇంకెక్కడా. చూడు, వేర్ అంటే ఎక్కడ, వేర్ ఆల్ మీన్స్ ఎక్కడెక్కడ, వేర్ ఎల్స్ మీన్స్ ఇంకెక్కడ.
ఇంకెక్కడ?
ఇప్పుడు సింపుల్ గా అడగాలన్నమాట. ఇప్పుడు ఇంటి దగ్గర మనం చాలా మంది చెప్తా, ఒకసారి కొన్ని సందర్భాల్లో అమ్మ కానీ నాన్న కానీ చెప్తూ ఉంటారు, అక్కడే ఉంటుంది చూడు, మళ్ళీ ఒకసారి చూడండి, ఇంకెక్కడా అని చెప్పేసి అంటుంటాం. ఇంకెక్కడా, వేర్ ఎల్స్, ఇంకెక్కడా. సో అలానే ఇంకెప్పుడు వస్తాను క్లాస్కి, టైం 7:30 అవుతుంది కదా, ఇంకెప్పుడు, వెనెల్స్. ఏమనాలి? When else.
When
Else, Else, when else.
ఇంకెప్పుడు?
ఓకేనా? అలానే why else, ఇంకెందుకు వదిలేసే ఆ విషయాన్ని అంతటితో వదిలేసే, ఇంకెందుకు అని చెప్పేటువంటి సందర్భంలో why else అనేటువంటిది యూజ్ చేస్తాం. అలానే how else. How else అంటే ఇంకెలా. How else మీన్స్ ఇంకెలా.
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 నాన్న క్లియర్గా అర్థమవుతుందా? హౌ అంటే ఎలా, how all ఎలా ఎలా,
ఎస్.
ఎలా?
How else ఇంకెలా. ఓకేనా? సో అలానే Which else ఇంకేది, నీకు ఇంకేది కావాలి.
ఇంకెలా.
Which else do you want?
ఇంకేది?
నీకు ఇంకేం కావాలి? Which else do you want? Okay. So అలానే how many else ఇంకెన్ని, అరే ఇంకెన్ని తీసుకుంటారా? How many else Do take?
ఇంకెన్ని?
How many else do you take? How many else. ఓకేనా? How many else అంటే ఇంకెన్ని. అలానే how much else. How much else means ఇంకెంత.
ఇంకెంత?
యాక్చువల్గా how much means ఎంత.
ఇంకెంత?
How much అంటే అర్థం ఏంటి? ఎంత. How మచ్ ఆల్ మీన్స్ ఎంతెంత.
ఎంత? ఎంత?
How much all అంటే ఎంతెంత.
ఎంత?
How much else అంటే
ఎంతంత? ఇంకెంత?
ఇంకెంత. అలానే హూమ్ ఎల్స్ ఇంకెవరు, ఇంకెవరు వస్తారు ఇక్కడికి?
ఇంకెంత?
Whom else, whom else.
Whom else will come? ఇంకెవరు వస్తారు?
ఇంకెవరు?
Whom else. అలానే హూజ్ ఎల్స్. హూజ్ ఎల్స్ అంటే ఇంకెవరు, ఇంకెవరు, మరి ఇంకెవరిది, ఓకేనా?
ఇంకేది?
సో అలానే which else అంటే ఇంకెన్నివా, which else ఇంకెన్నవా. అలానే how long else ఇంకెంత కాలం, how long else ఇంకెంత కాలం, ఓకేనండి. అలానే who else ఇంకెవరు, who else means ఇంకెవరు.
ఇంకెవరు?
సరే, ఇక్కడ చూడండి.
ఇంకెవరు?
మరి ఇప్పుడు ఈ ఏ క్లాస్ నేర్చుకున్నాం నాన్న? ఈరోజు మనం ఏ క్లాస్ నేర్చుకున్నాం?
WH words.
నేర్చుకున్నాం. మరి ఇప్పుడు కింద ఒక చిన్న నోట్ ఒకసారి చూడండి. ఈ నోట్ ఒకసారి చూడండి. ఈ పై పదాలు అన్ని స్టార్టింగ్ అంటే స్టార్టింగ్ అన్ని కూడా WH అనేటువంటి పదంతో స్టార్ట్ అవుతున్నాయి. WH అనేటువంటి పదంతో మొదలయ్యాయి కావున వీటిని WH words అని అన్నాము. అర్థమైందనన్నా? సరే, ఇక్కడ ఒకసారి చూడండి. ఇక్కడ అన్ని కూడా స్టార్టింగ్ ఏ వర్డ్స్ తో స్టార్ట్ అవుతున్నాయి? WH. అలానే ఇక్కడ HW, WH, HW ఇవన్నీ కూడా WH word, WH అనేటువంటి పదంతో స్టార్ట్ అవుతున్నాయి కాబట్టి వీటిని మనం WH words అనేటువంటి పదంతో పిలుస్తున్నాము.
W sir.
అర్థమైందా?
Sir. Yes, sir.
ఇక్కడ సింపుల్ అమ్మా, అమ్మకి ఒకసారి సచ జాగ్రత్తగా వినాలి. What, What all, what else, where, where all, where else, when, when all, when else, why, why all, why else.
Yes, sir.
నాతో పాటు చెప్పండి. How, how all, how else,
How,
How all, how else,
how else,
which,
which,
which all,
which all,
all,
which else,
which else,
which
how many all, sorry, how many,
how many how many,
how many,
how many all,
how many, how many all,
how many
how many else,
how many else,
how much,
how much,
how much,
how much all,
how much all,
how much
much else, whom,
How much?
Whom,
whom,
who, all,
whom all, Whom else.
Whom all?
Whom all, whom else.
Whom else,
అర్థమైందా? అలానే whose, Which is, how long, who.
Yes, sir. Who,
So ఈ పదాలు అన్నింటిని మనం ఏమని అంటామంటే కనుక WH words
Whom,
WH
అనేటువంటి పదంతో పిలుస్తుంటాము. అర్థమైందా నాన్న?
ఈ WH words అన్ని కూడా ఎదుటి వాళ్ళని ప్రశ్నించడానికి ఉపయోగపడేటువంటి పదాలు ఇవన్నీ కూడా. అంటే నువ్వు ఎక్కడికి వెళ్తున్నావు, ఎందుకు వెళ్తున్నావు అని ఎదుటి వాళ్ళని క్వశ్చన్ చేయడానికి అనమాట.
Yes, sir.
నువ్వు ఏం కొన్నావు, నువ్వు ఎంత కొన్నావు, నువ్వు ఎన్ని కొన్నావు, నువ్వు ఇంకేం కొంటున్నావు, ఇలాంటి ప్రశ్నలన్నింటినీ క్వశ్చనింగ్ అనేటువంటి సెంటెన్సెస్ ని తయారు చేయడానికి ఈ WH words అనేటువంటి క్లాస్ మనకి ఉపయోగపడుతుంది. అర్థమైందా క్లియర్ గా? సో మనకి ప్రీవియస్ క్లాస్ లో నేను నేర్పించినటువంటి క్లాస్ ఏంటంటే కనుక ప్రొనౌన్స్.
Yes, sir.
ఫస్ట్ క్లాస్ లో ప్రొనౌన్స్ చెప్పాను, I, you, they, we, she, he, Ram అవి. అలానే సెకండ్ క్లాస్ లో వర్బ్స్ అనేటువంటి క్లాస్ ని తీసుకున్నాను.
అవును సార్. Sir.
అలానే థర్డ్ క్లాస్ లో మనకి యూసేజ్ ఆఫ్ వర్బ్స్, ఆ వర్బ్స్ ని ఎలా వాడాలి అనేటువంటిది నేర్చుకున్నాం. మరి ఇప్పుడు నేర్చుకునేటువంటి క్లాస్ ఏంటంటే కనుక మనకి ఇప్పుడు ఈ రోజు నేర్చుకున్నటువంటి క్లాస్ ఏంటంటే WH words అనేటువంటి క్లాస్ ని మనం
Yes, sir.
WH words.
నేర్చుకున్నాము. ఈ WH words కి వేరియస్ టైప్స్ అనేటువంటి మీకు చూపించాను. అర్థమైందా?
Yes, sir.
Yes, sir.
So కాబట్టి జాగ్రత్తగా వీటిని మీరు ఒక బుక్ లో నోట్ చేసుకుని ప్రాక్టీస్ చేయండి. ఓకేనా?
Yes, sir.
So practice ఎక్కువ సార్లు చేయాలి నాన్న.
Yes, sir.
ఎంత మనం ప్రాక్టీస్ చేస్తే అంత బ్రహ్మాండంగా మాట్లాడొచ్చు. మీకు స్టార్టింగ్ క్లాస్ ఒకటి, అలానే సెకండ్ థర్డ్ క్లాసెస్ అన్ని కూడా మనకి ఇక్కడ అందుబాటులో లేకపోయినా మళ్ళీ యూట్యూబ్ లో కూడా అందుబాటులో తీసుకొస్తున్నాను నేను. సో కాబట్టి క్లియర్ కట్ గా మీరు ప్రతి క్లాస్ ని day 1, day 2, day 3, day 4 అని వేసుకుని నీట్ గా నోట్ చేసుకోండి. ఓకేనా? సో Clear గా
Yes, sir.
Yes, sir.
అర్థమైంది కదా ఇదంతా కూడా మీకు?
Yes, sir.
Yes, sir.
So ఇది ఈ క్లాస్ ద్వారా మనకి మీరు ప్రాక్టీస్ చేస్తే నేను మరొక సెషన్ ద్వారా మరొక క్లాస్ మీ ముందుకు తీసుకొస్తాను. ఓకేనా?
Yes, sir.
Sir.
Okay, మీకు చాలా క్లియర్ గా అర్థమైంది అనుకుంటున్నాను ఇది నేను.
Yes, sir.
Yes,
Okay okay right. అయితే నేను మరో క్లాస్ ద్వారా మీ ముందుకు తీసుకొస్తాను, వెయిట్ చేయండి. Thank you so much.
Yes, sir.
Next class.